కర్నూలు జిల్లా ఆదోని రణమండల కొండకు వెళ్లే దారిలో కొండపై వెలిసిన శ్రీ శివ మారుతి దేవాలయం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు శివమారుతి దేవాలయం అభివృద్ధి కొరకు భిక్షాటన చేస్తున్న దేవాలయ కమిటీ మెంబర్స్. భిక్షాటన చేసిన డబ్బులతోనే ఎన్నో అభివృద్ధి పనులు చేశాము. ఇక్కడ దేవాలయానికి ఎటువంటి లాభాలు లేవు. దేవాలయం శిథిలమైపోతుంటే చూడలేక ఇలా భిక్షాటన చేస్తూ దాని ద్వారా వచ్చిన సొమ్ముతో దేవాలయానికి వెళ్ళుటకు మెట్లు, దేవాలయంలో టైల్స్, బండలు, వంటశాల, అన్నదాన సత్రం ఇవన్నీ పనులు పూర్తి చేశాం. దేవాలయ కమిటీ మెంబర్స్ అంతా చాలా బీదవాళ్ళు, మాకు ఎవరి సపోర్టు లేదు. అందరూ పనికి వెళ్తే గానీ మా జీవనం గడవదు. అయినా దేవాలయ అభివృద్ధి కొరకు సెలవు పెట్టి మరీ పనిచేస్తాం. అలాగే ఇక్కడ యాభై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి వారి సిమెంట్ విగ్రహం కడుతున్నాం. ప్రతి సంవత్సరం భిక్షాటన చేస్తే వచ్చే సొమ్ము మొత్తం ఇరవై నుండి ఇరవై ఐదు వేలు తప్ప ఇంకా ఎక్కువ రాదు. ఇంకా దాతల సహకారం వల్ల దేవాలయంలో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాం. ఇంకా అభివృద్ధి జరగాల్సినవి, అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే యాభై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం పూర్తి కాగానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిత్యం జరిగేలా కృషి చేస్తున్నామంటూ శివ మారుతి దేవాలయం కమిటీ మెంబర్స్ తెలియచేశారు.
చూసి స్టేటస్ సాగర్
తర్వాత లేట్ అయ్యి మీకు పంపిస్తుంది. జై శ్రీరామ్. ఏళ్ళు స్వామి, ఒక రూపాయి స్వామి, ఒక రూపాయి స్వామి, ఒక రూపాయి స్వామి, మీ చేతే ఇస్తే బాగుంటుంది సరే, బలం స్వామి.
మామే డబ్బులు లేవు.
ఎవరు అనుకుంటే మీరు పరమాత్మను ఉన్నట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వాములది తీసుకోవాలా, స్వాములది ఉంటేనే బలం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్. జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్. రెండేళ్ళు అయిపోయి మూడేళ్ళు అయితే కూడా ఇంకా మీరు దీన్ని ఇదే జోలి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు పెట్టుకుంటే జోలి వచ్చింది శివమారుతి జోలి. గుడికి కాదు, పక్క రూమ్కి పెట్టండి, అది మీది ఉంది. ఇంకొక రూమ్ కట్టుకో, అది ఉంది, ఇంకొక రూమ్ కట్టుకో. ఇది ఎవరి ప్రపోజల్ వాళ్ళు చేయాలి. ఆ రోజు ఇంటికి వచ్చిన రోజు చెప్పింది. ఎలా
ఈరోజు మనం రన్మన్ల కొండ వెళ్ళే దారిలో శివమారుతి భక్ భక్త బృందం వారి వారితో ఉన్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ వాళ్ళు భిక్షాటన చేస్తున్నారు. ఎందుకు చేస్తారు, దేనికోసం చేస్తారు, వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్నారా లేదంటే దేవాలయ నిర్మాణం ఏం చేస్తున్నారు అని తెలుసుకుందాము.
మా పేరు గౌడీరన్న, శ్రీ శివమారుతి దేవాలయ సేవకులం.
ఓకే సమయం, ఈ భిక్షాటన ఎందుకు చేస్తున్నారు మీరు అసలు?
Garuda News.
ఈ యొక్క భిక్షాటన వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం నుంచి శ్రావణ మాసము ప్రతి శనివారం నాలుగు వారాలు కానీ ఐదు వారాలు కానీ మేము ఇలా భిక్షాటన చేస్తున్నాం. ఈ యొక్క వచ్చే డబ్బుతో ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాం. అలాగే ఇంకా ఒకటి ఏమంటే దేవాలయ అభివృద్ధి పనుల కోసం ఇప్పుడు మెట్లు ఉండలేదు దేవాలయానికి, మెట్లు వేసినాము. మెట్లు చాలా దాదాపుగా ఒక ఆరు సంవత్సరాలు వేసినాము. అలాగే కాకుండా అక్కడ బండలు ఉండలేదు గుడి దగ్గర, బండలు వేసినాము. గుడి యొక్క శిథిలావస్థలో ఉన్నప్పుడు ఆ యొక్క దేవాలయాన్ని జీర్ణోద్ధరణ కొరకై ఆ డబ్బుని వినియోగించుకుంటున్నాము. ఇంకా ఒకటి ఏమంటే డబ్బు వచ్చేది తక్కువ, ప్రశ్నలు ఎక్కువ.
జనాలు.
ఇప్పుడు కొంతమంది ఇక్కడ వేసేది అప్పట్లో మేము ఐదు పైసలు పది పైసలు పావులాల నుంచి తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ రోజుల్లోన రూపాయి వేస్తున్నారు, ఐదు రూపాయలు రెండు రూపాయలు వేస్తున్నారు. నాలుగు వారాలకు గాను ఒక ఇరవై రెండు వేలు లేక ఇరవై నాలుగు వేలు కంటే ఎక్కువ కాదు. ఆ డబ్బే వచ్చేది కానీ ఎక్కువ డబ్బు రాదు.
అంత ఎక్కువ.
ప్రతి వారం ఒక మూడు వేలు రెండున్నర వేలు వస్తాం. వచ్చిన భక్తులందరూ ఎవరో మేము ఎంతో మందికి అడుగుతుంటే ఎవరో ఒక భక్తుడు అలా చూసి వీళ్ళు ఏదో శివమారుతి సేవకులు ఏదో వీళ్ళు చేస్తున్నారా అనే ఉద్దేశంతో ఆ భగవంతుని మీద నమ్మకంతో మాకు ఇస్తున్నారు. ఈ యొక్క డబ్బు భగవంతుని సేవలోనే వినియోగం చేస్తున్నాం.
సరే స్వామి, ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ యాభై నాలుగు అడుగుల విగ్రహము కట్టిస్తున్నారు.
ఇంకా చెప్పండి, దేవుడు కనపడాలా?
మీకు ఏజ్ అయిపోయింది, ఇప్పుడు మీరు పింఛన్ తీసుకునే వయసు, ఈ వయసులో ఇంత సాహసానికి పూనుకున్నారు, ఏం ధైర్యంతో చేశారు, ఎందుకు ఇలా?
శ్రీ శివమారుతి దేవాలయం దగ్గర యాభై నాలుగు అడుగుల ఆంజనేయ విగ్రహ నిర్మాణం కొరకు మాకు ఎగ్గటి ప్రతాప్ అనే ఒక ప్రముఖులు మాకు ప్రోత్సాహం ఇచ్చినారు, చైతన్యం ఇచ్చినారు. చెయ్యాలా అని చెప్పి మాకు వెనక ఉండి ఈ యొక్క కార్యక్రమానికి మేము పూనుకునేలా ఆయన చేశారు. కాబట్టి ఆయన వల్లనే మేము పూనుకున్నాము. నాన్న ఇప్పుడు పింఛన్ తీసుకునే వయసు అని కాదు, పింఛన్ తీసుకుంటున్నాను కూడా. నేను ఒక్కడే కాదు, నా వెనక చాలామంది సేవకులు ఉన్నారు. శివ అని, ఈశ్వర అని, నరేంద్ర అని, ఆ తర్వాత అర్జును, మల్లికార్జున, మరి జిందే ఈరన్న, ఇంకా చాలామంది, మరి కాయగూర శివ, తర్వాత ఓంకారు, శివానంద, కాంబ్లే శివానంద, తర్వాత జిందే సంతోష్ కుమార్, అలాగే జుజారే సంతోష్, అలాగే పొందే రాము, వీళ్ళందరూ కూడా బి గోపాల్, అలాగే వాకింగ్ టీమ్ గ్రూప్ వాళ్ళు కోటి, ఆ గ్రూప్ వాళ్ళ సహకారంతోన ఈ ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి పూనుకున్నాము.
అన్నా హలో హలో రేపా ఏ
ఇంకా ఒకటి, ఈ భిక్షాటన డబ్బు దాదాపుగా అది ఒక ఎనభై లక్షల ప్రాజెక్టు, దాదాపుగా పది లక్షల వరకు ఎగటి ప్రతాప్ గారు ఇచ్చారు.
ఈడ ఖాళీ తిరిగి బాగుంటుంది శ్రావణ తిరిగి బాగుంటుంది జనాలు.
ఊర్లో అక్కడక్కడ పదివేలు, రెండు వేలు, ఐదు వందలు, వంద వేలు, లక్షలు కూడా ఇచ్చినారు. ఆ డబ్బుతోనే నిర్మాణము జరుగుతూ ఉంది.
చెప్పేది
దాదాపుగా ఇప్పుడు నలభై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంకా ముప్పై ఆరు లక్షల పని అక్కడ నిలబడిపోయింది.
ఎనిమిది గంటలకి కట్టాయి.
ఇంకా ముప్పై ఆరు లక్షల పని నిలబడిపోయింది.
కేవలము నిలబడిపోయింది. కా ఇది ఒక విగ్రహానికే కాదు, విగ్రహం సంబంధించినటువంటి పనులు కొన్ని సైడ్ ఉంటాయి.
ఏడు గంటలకి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి రా ఎనిమిది.
బోరింగ్ కావాలా, బోరింగ్ ఉంటేనే, నీళ్లు ఉంటేనే అక్కడ విగ్రహ నిర్మాణం జరుగుతుంది. బోరింగ్ కోసం కేవలం ఐదు లక్షల డెబ్బై వేలు ఖర్చు పెట్టినాం. సిమెంట్ రూమ్ కావాలా, సిమెంట్ రూమ్ కోసం కొంచెం డబ్బు పెట్టినాం. అలాగే ఆ స్వామి తయారైన తర్వాత రోజు అన్నదానం జరపాలని చెప్పి ఒక సంకల్పం ఉంది. దానికి కూడా ఒక రూమ్ కట్టాలని చెప్పి, ఒక పెద్ద సత్రం కట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. ప్లాట్ఫామ్ వేయాలా, ప్లాట్ఫామ్ వేయాలని చెప్పి ఇవన్నీ డబ్బులు దాదాపుగా ఎనభై లక్షలు అవుతుంది.
మనం ఇంక అలసిపోతాం అంటే ఏడ పోసుకోవాలి ఈడే
అలాగే చిల్డ్రన్స్ పార్క్ చేయాలని, యూత్కి అక్కడ డబల్ బార్ సింగిల్ బార్ యొక్క ఇది చేయాలని చెప్పి, జిమ్ లా చేయాలని చెప్పి కూడా మా సంకల్పం ఉంది.
ఏమో బెంచ్ ఉంది కదా, పైంది అది ఎవరిది మీదేనా? అన్ని మావి అంత ఎంత కట్టారు అంత నాలుగు వారాలు.
ఇంకా చాలా ఉన్నాయి.
ఇదంతా కూడా నా ఒక్కడి వల్ల కాదు, మా గ్రూప్ ఉండదు, మా బ్యాచ్ వాళ్ళ ద్వారా ఇది జరుగుతుంది. మా కమిటీ ఉన్నారు. మేము శ్రామికులం, చెమట చిందిస్తాం. మేము అక్కడ చెమట చిందిస్తే ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మా దగ్గర ఏమి డబ్బులు లేదు, భక్తులు ఇచ్చేటువంటి డబ్బులతో ఈ విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం స్వామి. జై శ్రీరామ్.
సరే స్వామి, ఇప్పటికి ఇన్ని చేసినారు, అన్నదానం అంటున్నారు. ప్రతి నిత్యం అన్నదానం ఉంటుందా లేదంటే శ్రావణ మాసంలో అన్నదానం ఉంటుందా, ఎలాగా?
ఇప్పుడు ప్రతి పౌర్ణమి రోజు అన్నదానం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు విగ్రహము మొదలైంది అను అయిందంటే ప్రతిరోజు అక్కడ వచ్చే వాళ్ళకి అన్నప్రసాదం ఉండనే ఉంటుంది. అన్నప్రసాదం కంపల్సరీ ఉంటుంది. ఇది ఖచ్చితం అనుకున్నాము, అది నిర్ణయం. ఇది దేవాలయం మా యొక్క భక్తుల యొక్క కమిటీ నిర్ణయం. ఇదంతా దైవానుగ్రహంతో జరగాలని చెప్పి భగవంతుని కోరుతున్నాం.
సరే స్వామి, మీరు మాల వేశారు, ప్రతి సంవత్సరం మాల వేస్తారా లేదంటే ఈసారి ఏమంటే మాల వేస్తారా?
నేను మాల అవి ఇవి ట్రైన్ ఎప్పుడు కూడా ఏ దీక్షలు కూడా తీసుకోను. ఈ యొక్క విగ్రహం నిర్మాణం జరిగినప్పుడు అలాగే అనంతమంగళ ఆంజనేయ స్వామి దేవాలయంలో రెండు గోపురాలు, రెండు సింహద్వార నిర్మాణము ఒకేసారి జరిగినాయి. జరిగిన అయిన తర్వాత కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు వేస్ట్గా అయిపోయింది. ఆ యొక్క పనులు నిలబడిపోయి పని వాళ్ళు రాలేకపోయారు. ఈ విధంగా ఆటంకాలు జరిగినప్పుడు ఇది ఏమో దైవ కి అనుగ్రహం సరిగ్గా మాకు కలగడం లేదేమో, ఆయన అనుగ్రహం కోసము ఆ యొక్క అనంతమంగళ ఆంజనేయ స్వామి గోపురాలు ఓపెనింగ్ కోసము, అలాగే శ్రీ శివమారుతి దేవాలయం దగ్గర యాభై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణం ప్రారంభోత్సవం జరపాలనే సంకల్పంతో ఆంజనేయ స్వామి యొక్క దీక్ష చేసుకున్నాను. అంతేకాని నేను ఎప్పుడు దీక్షలు తీసుకోను, ఇదే సారి తీసుకున్నాను. దాదాపుగా ఇప్పుడు పదకొండు నెలలు అయ్యింది దీక్ష తీసుకొని. ఈ పూర్తయ్యే వరకు నేను ఇలాగే ఉంటాను.
అంటే ఆంజనేయ స్వామి విగ్రహం పూర్తయ్యే వరకు ఇలాగే ఉంటారు.
అవును స్వామి, జై శ్రీరామ్, ఇలాగే ఉంటాను.
విగ్రహం పూర్తానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది స్వామి?
సంవత్సరాలు కాదు, డబ్బు ఉంటే ఒక ఆరు నెలల్లో కావచ్చు. మొత్తం డబ్బు లేదు కాబట్టి మాము అంత శ్రామికులము, మాకు ఎక్కువ రాజకీయ బలం లేదు, మాకు ఎక్కువ ఫేస్ వాల్యూ లేదు, మాకు వెనక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. మాకు ఏమో కేవలం భక్తులు మా మీద కాకుండా భగవంతుని నమ్మకంతో ఇచ్చిన డబ్బుతోనే చేస్తున్నాము. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, నిదానంగా ఇస్తున్నారు కాబట్టి నిదానంగా సాగుతుంది. ఈ సంవత్సరంలో కావచ్చు. ఈ సంవత్సరం ఇంకా మా సేవకులు ఉన్నారు, మల్లికార్జున స్వామి ఈయన కూడా.
స్వామి మీరు సేవ చేస్తున్నారు మీరందరూ. ఇప్పుడు ఎలా అంటే పనికి పోతేనే ఇల్లు నడచడం కష్టం ఉంటుంది. మరి మీ ఇంట్లో ఎలా నడుస్తుంది, ఎలా జీవనాధారం, ఎలా దాని గురించి?
చాలా మంచి ప్రశ్న వేశారు. మేమంతా కూడా శ్రామికంలే. మేమంతా పని చేస్తేనే మాకు ఇంట్లో ఇల్లు గడవడము, పని లేకుంటే మాకు ఇల్లు గడవదు. నిజమైన మాట. మేము ఈ సేవ దేవాలయం సేవ కోసము ప్రతి వారము ప్రతి పౌర్ణమికి మేము ఎలాంటి కష్టమున్నా దానికి ఓర్చుకొని ఆ పనులు కూడా మానుకొని ఈ సేవ కొరకే నిలబడతాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా కూడా. అంతేకాని భగవంతుడు ఇవి కొన్ని కొన్నిసార్లు పనులు మేము ఓటీ చేస్తాము.
టైమింగ్ మెయింటైన్ చేసి
ఎక్కువ సమయము పనులు చేసి ఈ యొక్క డబ్బుని మేము మేము సమానంగా చేసుకొని మా ఇంటికి మేము ఇచ్చేసుకున్నాం. ఇంకోటి, ఈ యొక్క డబ్బు మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో వ్యక్తిగతంగా మా మేము వాడుకోము.
దాని ఉందే నాగార్జున,
కేవలం దేవాలయం కోసమే, ఈ యొక్క వినియోగం కోసమే మేము చేస్తాం. ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి సాయంకాలము ఎన్ని రూపాయలు వచ్చినవి, ఎన్ని ఐదు రూపాయలు వచ్చినాయి, ఎన్ని పది రూపాయలు వచ్చినాయి, ఎన్ని నోట్లు వచ్చినారు, ఎన్ని వందలు వచ్చినాయి, ఎన్ని ఐదు వందలు వచ్చినాయి అని చెప్పి రాస్తాము.
ఎవరు సేవ చేసినారు,
ఎంతమంది మా కమిటీలో కూర్చొని ఈ లెక్క పెట్టి అక్కడ లెక్క ఎవరెవరు ఇచ్చినారని చెప్పి చేస్తాం స్వామి.
ఎవరు లెక్కేసినారు,
ఈ విధంగా ఉంటుంది. కానీ మా లెక్క ఎప్పుడు కూడా ఎవరో తీసుకొని ఇంత వచ్చిందని చెప్పి చెప్పేది ఉండదు. మా కమిటీ అంతా సాయంకాలం కూర్చొని లెక్క పెడతాం. ఇన్ని నోట్లు, ఇంత చిల్లర, మొత్తం ఇంత వచ్చింది అని చెప్పి మేము ఇచ్చేసుకొని ఇచ్చేస్తాము.
చిల్లర.
కానీ ఇది దేవాలయం కొరకే వాడతాం. కానీ మేము వ్యక్తిగతంగా ఎవరు కూడా వాడుకోం. మా సొంత పనులు వదిలి, మా కష్టాలు ఉన్నాయి నిజమే, కానీ భగవంతుని కోసం మేము భరిస్తాం. జై శ్రీరామ్ అన్నీ ఆయనే చూపిస్తాం.
జై శ్రీరామ్.